Welcome to my channel Swapna Praveen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూసారు కదా, మా శ్రీమంతం album అయితే వచ్చేసింది అనమాట. చాలా రోజులు అవుతుంది వచ్చేసి. నేను జస్ట్ కొన్ని ఫొటోస్ అయితే మీకు చూపిస్తాను. మా album ఎలా ఉంది, శ్రీమంతం ఫొటోస్ ఎలా వచ్చాయి అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. హోప్ మీ అందరికి కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. చూశారు కదా, మేమైతే ఏం చెప్పలేదు, స్టూడియో అంకులే ఈ విధంగా అయితే మన album ఫస్ట్ ఏమంటారు album పైన ఈ ఫోటో అయితే పెట్టారు. మేము ఆల్బమ్కి వెళ్ళిన స్టూడియోకి వెళ్ళినప్పుడు సారీ వెళ్ళి ఈ ఫొటోస్ అయితే తీసుకోవడం జరిగింది. ఓకేనా? ఇవి వన్ ఫిఫ్టీ ఫొటోస్ అయితే మన మనకైతే వచ్చేసాయి. ఫస్ట్ ఫోటో ఇది పెట్టడం జరిగింది. ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. శ్రీమంతం twenty three November two thousand twenty five Swapna already. Okay, ఈ విధంగా అయితే నేను మా హస్బెండ్ అయితే ఉన్నాము. ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేనైతే జస్ట్ లిమిటెడ్ పిక్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఓకేనా? యా, ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ. ఇవి ఈ విధంగా అయితే వచ్చాయి. మీకు ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఓకేనా? చూసారు కదా, ఈ స్టిల్స్ అన్నీ కూడా మనకి స్టూడియో అంకులే చెప్పడం జరిగింది. ఫోటో దించడానికి వస్తారు కదా, వాళ్ళే చెప్పడం జరిగింది. సో యా, ఈ బ్లూ శారీలో ఈ పూల జడ ముందుకేసుకోవడం బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఫోటో. స్మైలింగ్ కూడా చాలా బాగుంది. యా, హోప్ మీ అందరికి కూడా మన album నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోలో నేను వచ్చేసి ఈ శ్రీమంతం album ఫొటోస్ అండ్ అలాగే మహా శివరాత్రి day vlog అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఓకే, యా, ఇక్కడ మా సిస్టర్ చూడండి ఎంత బాగుందో కదా. ఈ విధంగా అయితే సింగిల్గా దింపించాను. యా, ఈ ఈ వ్లాగ్లో మీకు ఈ రెండు అయితే వస్తాయి, album అండ్ అలాగే మహా శివరాత్రి day vlog. Hope మీకు అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే షేర్ చేయండి. లైక్ ఇచ్చారంటే మన వీడియో సజెషన్లోకి వెళ్తుందనమాట. నేను చెప్పినట్టుగా ఈ ఈ ఈ పిక్స్ వచ్చేసి స్టూడియోకి వెళ్ళి దిగాము నేను మా హస్బెండ్ లాస్యా. ఓకే, ఈ కూడా మనకి అంకులే చెప్పడం జరిగిందనమాట. చూసారు కదా ఎంత బాగుందో బ్యాక్గ్రౌండ్ కూడా. లాస్యా ఎక్కువ పిక్స్కి రాలేదనమాట, అందుకే ఇంకా తనను కూడా స్పెషల్గా స్టూడియోకి తీసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఈ విధంగా అయితే పిక్స్ అయితే తీసుకున్నాము. తను కూడా బాగుంది కదా. అండ్ నేను రెడీ చేయొద్దని తనే రెడీ అయిందనమాట స్వయంగా. ఈ విధంగా అయితే రెడీ అయింది. ఇక్కడ ఉయ్యాల భలే సెట్ చేశారు కదా. యా, నా డ్రీమ్ కమ్ ట్రూ అని చెప్పొచ్చు అనమాట. నా డ్రీమ్ అయితే అయ్యింది. నేను ఓ ఆడంబరంగా చేసుకోవాలి, ఆడంబరంగా దిగాలి అని అయితే అనుకోలేదు. జస్ట్ సింపుల్గా మనకి లైఫ్లో వన్ టైం కాబట్టి గుర్తుండే విధంగా అయితే ఇలా లాంగ్ ఫ్రాక్ వేసుకొని దిగి album అయితే ఉండాలి అని నేనైతే అనుకున్నాను. అదే విధంగా నాకైతే వచ్చిందనమాట. సో ఫొటోస్ కూడా చాలా బాగా ఉన్నాయి. లాస్ట్ పిక్ ఇదేనమాట. ఓకే, ప్లీజ్ నచ్చితే కమెంట్ చేయండి. ఓకే, కంప్లీట్ అయిపోయింది.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel Swapna Praveen vlogs. ఈరోజు మీరు చూడబోతున్నారు మహా శివరాత్రి day vlog. So చూసేసేయండి, చూసి ఎంజాయ్ చేయండి. నేను ఈ డే అంతా ఎలా చేశాను, టెంపుల్కి వెళ్ళి వచ్చాను కదా అది, అండ్ అలాగే నా శారీ అంతా కూడా వ్లాగ్లో ఉంటుంది, చూడండి. Okay, bye. చూసారు కదా, మా లాసి అయితే విశాల్ మార్ట్కి వెళ్ళేసి ఇవన్నీ తెచ్చుకుంది. ఇది నాకు గిఫ్ట్గా తీసుకొచ్చింది అనమాట ఆ పర్స్. ఇక్కడ పెన్సిల్స్, ఇంకా పౌడర్ కూడా లేదు, క్యాంటీన్కి వెళ్ళట్లేదు అనమాట ఇప్పుడు. అందుకే ఇంకా స్మాల్ పౌడరు, చాకోస్ అండ్ అలాగే తనకి పెట్టికోట్స్, ఇన్నర్స్ అండ్ అలాగే కిచెన్లోకి ఇవి, ఓకే, ఇవన్నీ కూడా తెచ్చేసుకుందనమాట. యా, ఇంకా మనకి ఈ ఇది తెచ్చుకుంది రేపు శివరాత్రి అనగా ముందు రోజు. ఓకే, ఈ విధంగా అయితే షార్ట్స్ కూడా తెచ్చుకుంది. సో యా, ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది చూడండి. అంటే శివరాత్రి day vlog అనమాట కంటిన్యూ అవుతుంది. ఓకే, ఇంకా పూజ కోసం కావాల్సిన సామాన్ అయితే ఇక్కడ చూసారు కదా, మామిడాకులు, వేపాకు అండ్ అలాగే ఫ్రూట్స్, ఇంకా పూజకు కావాల్సినవి ఆయిల్, ఆరతి కర్పూరము అండ్ అలాగే బెల్లన్నం చేయాలనుకుంటున్నాను. పాయసంకి కూడా తెచ్చారు కానీ నేనైతే బెల్లన్నం ఒక్కటి చేశాను. ఆ ఒక్కటి చేసిన తర్వాత అది తినడానికే అవ్వలేదన్నమాట ఇంట్లో వాళ్ళకి. యా, ఈ విధంగా అన్నీ చూసారు కదా, ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కూడా మార్కెట్ నుంచి అయితే తేవడం జరిగింది. సో యా, ఇప్పుడైతే ఇంకా మనము పూజ చేసేద్దాం రండి. నేను ఏ విధంగా చేశాను అనేది మీకు చూపిస్తాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మీ విలువైన కమెంట్ని కమెంట్ చేయండి, సో that నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా నాకు వీడియోస్ పెట్టాలి అనేసి ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ బనానా అనమాట. యా, హలో, నమస్తే, welcome to my channel Swapna Praveen vlogs. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో బేసిక్స్ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాతకి స్నానం తలంటుకొని వచ్చేసాను. ఇప్పుడైతే పూజ అయితే చేయాలన్నమాట. పూజ సామాన్ తెచ్చారు, అవి కూడా చూపిస్తాను. స్టిక్కర్ పెట్టేసుకొని పూజ చేసేసి తర్వాత నేను మీట్ అవుతాను. ఓకే, ఈరోజు టెంపుల్కి వెళ్తాను, అక్కడ వెళ్ళిన తర్వాత కూడా షూట్ చేస్తాను. Let's get started Mahashivratri day vlog. నీట్గా ఈ పాట అంతా కడిగేసాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈరోజు అయితే ఇడ్లీలు తినడం అయిపోయింది, అప్పుడు షూట్ చేయడం కుదరలేదు. చట్నీ ఇంకంతా కూడా నీట్గా క్లీన్ చేశాను, ఇక్కడంతా కూడా రుద్దాను అనమాట. ఓకే, సామాన్ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి సామాన్. వాషింగ్ అయితే టూ ట్రిప్స్ అయితే వేసేసాను. ఇక్కడ సామాన్ చాలా ఉన్నాయి. అండ్ ముగ్గు ఏమేసాను అనేది చూపిస్తాను రండి.
సో ఇంకైతే ఇది పెట్టేశాను చిన్నోడిది. My God, అన్ని వర్క్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ కూడా కంప్లీట్గా చేసేసాను అనమాట. నాకు ఇంకా వర్క్స్ అన్నీ నేనే చేయడం అయిపోయింది కదా, నాకు ఇంకా త్రీ మంత్సే పడ్డాయి అంతే జస్ట్. అందుకే నడుముల నొప్పి అయితే చాలా వచ్చిందనమాట. ఇంకా దెబ్బకు బెల్ట్ పెట్టేసుకున్నాను. పెడు పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే బెడ్ పైన పడుకున్నాను, అసలు లేవలేకపోయాను అనమాట. సో యా, ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ బెల్లన్నం చేసి ప్రసాదం నైవేద్యంగా పెట్టి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఓకే, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను పూజ చేశాను కదా, ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ గారు అయితే పెడతారు. ఇక్కడ వచ్చేసి గడప కూడా పూ గడప కూడా పూజ చేసి ఇక్కడ వేపాకు, మామిడాకులు, ఇక్కడ ఓము ఇవన్నీ కూడా నీట్గా పసుపుతో అయితే పెట్టి బొట్లు పెట్టేశాను.
ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఓకే,
ఇప్పుడైతే కుకింగ్ చేయాలి. ఇంకా నైవేద్యాలు అయితే సాయంత్రం చేసి నైవేద్యం పెట్టేసి టెంపుల్కి అయితే వెళ్తాను. అండ్ చిన్నోడికి స్నానం కూడా ఉందన్నమాట, చాలా పెండింగ్ ఉన్నాయి. సో యా, చూస్తున్నాను బ్లాగ్. పో దండం పెట్టుకోదా, ఏది బొట్టు పెట్టుకుని దండం. Very good.
ఇంకా ఇక్కడైతే ఇంకా జెర్సీ పది నిమిషాలు రెస్ట్ తీసుకుందాం అనేసి అలా వాలాను అంతే. అది కొంచెం నడుములకు కొంచెం రెస్ట్ అనమాట.
హలో గాయ్స్, ఈరోజు ఏమంటే మేము టెంపుల్కి వెళ్తున్నాం.
ఇంకా ఇప్పుడైతే ఇది శారీ.
మార్నింగ్ పూజ చేసేసింది మమ్మీ. టెంపుల్కి పోతున్నామని రెడీ అవుతుంది. మమ్మీ ఏం తీసుకుందంటే ఇది అంటే చీరకి వేసుకుంటారు కదా, ఇది ఒకటి. అంటే ఇదేమో బ్లౌజ్, ఇదేమో శారీ, ఇదేమో ఈ మా మమ్మీ ఎన్నెన్ని వేసుకుంటుంది గాజులు చూడండి. ఈడ టూ ఫైవ్. ఒక చేతికి ఏమో వాచ్ చేసుకుంటుంది. బ్లౌజు ఈ కలర్ బాగుంది షేడు. ఇప్పుడు
నేను రెడీ అవుతున్నాను, మా బుడ్డిది కూడా రెడీ అవుతుందన్నమాట. బుడ్డోడు ఆల్రెడీ రెడీ అయిపోయాడు. అయితే లాస్ట్ ఇయర్ రెడీ అయింది. ఇంకా వాళ్ళ డాడీ ఏదో ఒక్క మాట ఏదో సంథింగ్ ఒక దగ్గర మొత్తం ఇంకా డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని ఇంకా నేను రాను టెంపుల్కి అని చెప్పి ఆడుకోవడానికి వెళ్ళిపోయింది అనమాట. ఫ్లాప్ అయిపోయింది. ఓ నేను వస్తాను నేను వస్తాను హడావిడిగా రెడీ అయింది, బట్ అయితే రాలేదు. అండ్ యా, ఫైనల్లీ నేనైతే ఇలా రెడీ అయ్యాను. నా శారీ ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. శివరాత్రి డేలో ఈ విధంగా అయితే నేను ఇక్కడ మా ఆయన గారు అయితే నన్ను బ్లెస్సింగ్ చేస్తున్నారనమాట అక్షింతలేసి. అది మా ఆయనకు వచ్చిన థాట్ కాదు, నాకు వచ్చిన థాటే. నేనైతే మా ఆయన మా ఆయన కాడ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. యా, హోప్ మీరు కూడా మీ హస్బెండ్స్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోండి, చాలా మంచిదన్నమాట. అండ్ మా హస్బెండ్ కొంచెం హెల్త్ బాగాలేదు, బాగా కావాలి అని కోరుకోండి.
అయితే చేసేసాను అనమాట.
ఓకే, ఇక్కడ ఈవినింగ్ అయితే ఇంకా తను దీపం పెట్టేశాడు.
ఇంకా గుడి దగ్గరికి వెళ్ళేసి వచ్చాము,
నేను నైవేద్యం చేసి ఇచ్చేసాను. ఇంకా దేవుడికి ఎక్కిచ్చేసి ఇంకా దీపం పెట్టి ఇప్పుడు మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము.
దర్శనం కూడా అయిపోయింది.
ఓకే, టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ టెంపుల్ చూపిస్తాను మీకు. ఓకే,
ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ గారు అయితే కొబ్బరికాయ పక్కకు అక్కడ అంటే సైడ్కి వెళ్ళి కొట్టాలన్నమాట. అక్కడ కొట్టించుకొని వచ్చేలోపు నేను ఇక్కడ వచ్చేసి మన బుడ్డోడిని దేవుడి దగ్గర గుడిలో దేవుడి దగ్గర అయితే పెట్టి ఇచ్చారనమాట పూజారి గారు పాదాల దగ్గర. సో యా అండ్ అలాగే మీరు కూడా దర్శనం చేసేసుకోండి. చూడండి ఎంత బాగా అలంకరించారో. యా హోప్ మీ అందరికీ కూడా. అండ్ అలాగే మా బుడ్డోడు ఉండడం వలన నాకైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయితే దర్శనం అయితే అయిపోయింది. అండ్ అలాగే అభిషేకం కూడా చేశారు అక్కడ. ఓకే, అది నేను క్లిప్ అయితే తీయలేదు, మీకు తెలుసు కదా ఇంకా గుడిలో మీకు ఎంత హడావిడిగా ఉంటుందో. ఇక్కడ మా ఆయన కూడా నేనైతే మొక్కుకున్నాను అనమాట. యా, హోప్ అందరికీ ఈ మహా శివరాత్రి day vlog అండ్ అలాగే శ్రీమంతం album ఫొటోస్ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe.
I hope మీ అందరికీ కూడా మన ఈ మహా శివరాత్రి day vlog నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ కూడా వన్స్ అగైన్ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Happy Mahashivratri. And yeah, please video నచ్చితే like, share, comment and subscribe to my channel. And then take care, bye, have keep watching my channel. And నా శారీ ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేసేయండి. ఓకే, సో ఈ విధంగా అయితే నేను రెడీ అయ్యాను అనమాట. చాలా సింపుల్ గా రెడీ అయ్యాను. అండ్ అలాగే మా బాబుని తీసుకొని దర్శనానికి వెళ్ళాం కదా, చాలా అంటే చాలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది అనమాట. బాబు ఉన్నారు అనేసి అలౌ చేశారు. సో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అందరు బాగున్నారు, అందరిలో నేను ఉండాలి. అండ్ అందరికీ ఏమంటారు అర్చన కూడా చేయించాను అనమాట. మా సిస్టర్, మా కృప వాళ్ళ ఫ్యామిలీకి అండ్ మా ఫ్యామిలీ కూడా అర్చన చేయించాను. ప్లస్ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో యా, అంతే వీడియో. బాయ్.